Hi founders, good morning. మరి ఎట్టకేలకు యాస్ గారి లైవ్ వెబినార్ తర్వాత అందరూ చాలా ఉత్సాహంగా మారిపోయారు. మరి యాస్ గారి నోటి నుంచే కపుల్ ఆఫ్ డేస్లో లింకులు అనేది రాబోతుందని చెప్పారు. మరి ఆ లింకులు ఒక అధ్యాయానికి ముగింపు, ఇంకొక అధ్యాయానికి మరి ప్రారంభం అన్నారు. అంటే ఏదైతే ఇన్ని రోజులు బ్యాక్ ఎండ్లో మన ఫౌండర్స్కి అది జరుగుతూ ఉందో అవి ఏదో సంథింగ్ అదే పూర్తి చేసి అదేవిధంగా మరి పబ్లిక్ లాంచ్కు వెళ్ళేదానికి ప్రారంభం అన్నట్లు అనమాట. ఈ విధంగా యాస్ గారి ఆ మీటింగ్లో చాలా విషయాలు ఫౌండర్లకు ఏమి కావాలో అవి ఇప్పుడు వచ్చేసినాయని క్లియర్గా అనుకోవచ్చు. వాస్తవంగా ఇంకా చాలామంది కొందరు కొందరు అతిగా బాధపడేవాళ్ళు, అంటే జీవిత ఇబ్బందులకు తాళలేక వాళ్ళు, అంటే సంథింగ్ ఏదో ఆర్థికంగా చేసుకొని కంపెనీ వస్తే తొందరగా ఫ్రీ అవుతుందని అనుకునే వాళ్ళు ఇప్పటికి కూడా బాధల్లో ఉన్నారు. మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వస్తుంది అంటున్నారు, వచ్చేదన్నారు, రాలేదు, ఇంకా రాలేదు, ఇంకెప్పుడు వస్తుంది అంటే మరి మన ఇబ్బందులను కంపెనీ అడుగుజాడలను మరి ఇట్లా మాట్లాడడం అది అది పద్ధతి కాదు. యాక్చువల్గా ఓపికతో ఉండాలి. ఎందుకంటే ఒక జిల్లాది కాదు, ఒక రాష్ట్రాది కాదు, ఇది ఒక దేశానికి కాదు. రెండు వందల ముప్పై దేశాల ప్రాజెక్ట్ అంటే అంత మాటలు కాదు. టెక్నికల్గా అది ప్రారంభం అంటే అంత ఈజీ కాదు. ఎన్నో టెస్టింగ్లు జరగాలి, ఎన్నో ట్రయల్స్ జరగాలి, ఎంతో జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఫైనల్గా యాస్ గారు అన్నీ అయిపోయిన తర్వాత మరి మనం ముందుకొచ్చి ఆ మీటింగ్ ద్వారా చెప్పడం అనేది ఒక అదృష్టం నిజంగా. సో దాన్ని దాన్ని బట్టి చేస్తారు దగ్గరలో అని కొంచెం ఓర్పు ఉండాలి తప్ప రేపు మన్నాడు వస్తాయా, లింకులు ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ ముందుగానే ఎగ్జైటింగ్ అవసరం లేదు, ఓవర్ ఎగ్జైటింగ్ అనేది. కాబట్టి జాగ్రత్తగా అది మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఆ ఓర్పు ఆ సహనం ఉండేందుకే మరి ఇంతకాలం మరి ఆ నిరీక్షకు తెరబడినట్లు యాస్ గారు ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు, ప్రారంభం చేయబోతున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మ్యాక్సిమం ఈరోజు కానీ రేపు కానీ ఆ లింక్ రావచ్చు, ఆ కొత్త సైట్లోకి వెళ్ళే లింక్ రావచ్చు. తర్వాత మ్యాక్సిమం బుధవారం అట్లా kyc ఉంటు ఉండబోతుంది. మ్యాక్సిమం గురువారం తర్వాత పేమెంట్స్ అందే అవకాశం ఉంది. ఇది జస్ట్ నా ఎక్స్ ఎక్స్పెక్టేషన్ మాత్రమే, దయచేసి అర్థం చేసుకోండి. మ్యాక్సిమం ఐదు ఏడు తేదీ లేదా బిఫోర్ ఏడు పేమెంట్ అందే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఆ దిశగానే మనశ్శాంతిగా ఉండండి తప్ప లేనిపోని ముందే బాధపడాల్సిన అవసరం ఎక్కడ లేదు. ఇంకా మొదటగా మనకు నెక్స్ట్ లింక్ తర్వాత మనకు ఇంకొక సర్వే అనేది రాబోతుంది. పదకొండు ప్రశ్నల ఫామ్ వస్తుంది. ఆ అప్లికేషన్ ఫిల్ ఫిల్ చేసిన తర్వాత ఒక లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత kyc ఇవ్వబడుతుంది. వెను వెంటనే మనం kyc చేసుకోవాలి. సో ఈ అప్డేట్ త్వరలో వస్తుంది అనేది ఊహ మాత్రమే. కాబట్టి ఓపికగా దానికోసం ఎదురు చూద్దాం. అదేవిధంగా ఈరోజు మరి తెల్లవారుజామున ఐదు ఐదు గంటల తొమ్మిది నిమిషాలకు యాస్ గారి నుంచి మరో మెసేజ్ అయితే మనకు వచ్చింది.
మరి గుర్తుంచుకోవాల్సిన గ్లోబల్ మూమెంట్ అని, అదేవిధంగా రైజ్, రీసెట్, రీఫోకస్ అనే విధంగా మరి ఇవ్వడం జరిగింది. అదేంటో మాట్లాడుకుందాం. నేను మారతాను. నిన్న మేము ఒక శక్తివంతమైన గ్లోబల్ లైవ్ అప్డేట్ కోసం కలిసి వచ్చాము. ఇరవైకి పైగా యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయబడింది. ప్రతిస్పందన అసాధారణమైనది. చూడండి, యాస్ గారు మనం ప్రతి ఒక్కరం మరి మీటింగ్లో పాల్గొంటున్నామా, వింటున్నామా అనేది ప్రతిదీ గమనిస్తూ ఉన్నాడు అనమాట. ఖచ్చితంగా ఈ ఆ గ్లోబల్ మూమెంట్ను మనం గుర్తించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు కంపెనీ రైజ్ అవుతుంది, రీసెట్ చేయబడింది, రీఫోకస్ చేశారు. ఇప్పుడు మరి నిన్న ఎల్సీ లీడర్ల యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇరవై పైన దాంతో మనం చూసాం. ప్రతిస్పందన అంటే లక్షల మంది ఇప్పటికే ఆ వీడియోను చూశారు. మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ఈ అవకాశం అన్నమాట. కాబట్టి ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా సృష్టించిన అఖండమైన అభిప్రాయం, శక్తి మరియు ప్రభావం మమ్మల్ని నిజంగా ఆశ్చర్యపరిచాయి. వాస్తవంగా ఒక దేశంలో ఏదైనా ముఖ్య విషయం అంటే ఆ దేశం వరకే పరిమితి ఉంటుంది. కానీ ఇక్కడ మనది ప్రపంచవ్యాప్తంగా సృష్టించిన ప్రాజెక్ట్ కాబట్టి ఆ అఖండమైన అభిప్రాయాలు కానీ, శక్తి కానీ, ఆ ప్రభావం ఖచ్చితంగా యాస్ గారిని, కంపెనీని ఆశ్చర్యపరిచాయని చెప్తున్నారు. ఈ చారిత్రక క్షణంలో మేము గర్వంగా మా కొత్త చారిత్రాత్మక సమయంలో మా కొత్త ప్లాట్ఫామ్ను గర్వంగా ఆవిష్కరించామంటున్నారు. చూడండి, ఏదైతే ఆ కొత్త ప్లాట్ఫామ్ను మరి యాస్ గారు గర్వంగా మరి ఆవిష్కరిస్తున్నారని చెప్తున్నారు. యాస్ గారితో విజయం ప్లేబ్యాక్ని ఇప్పుడు ఇక్కడ చూడండి అని ఏదైతే నిన్న యాస్ గారు చెప్పారో ఆ లింక్, ఆ వీడియో, అది ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది మళ్ళీ ఇచ్చారు ఇక్కడ. జా జాగ్రత్తగా దాన్ని రెండు మూడు సార్లు చదివి అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే చారిత్రాత్మక ఆ సంఘటనలో కూడిన ఆ వివరాలతో కూడిన ఆయన యూట్యూబ్ ఛానల్ వీడియోను ఖచ్చితంగా చూడని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇక్కడ చూడండి. ఇక్కడ కలిసి మనం కేవలం చరిత్ర సృష్టించడం లేదు, భవిష్యత్తును కూడా రూపొందిస్తున్నాం అన్నట్లు చాలా క్లియర్గా ఇక్కడ సందేశం ఇవ్వబడింది. కృతజ్ఞతతో మిస్టర్ యాస్ ముఫారే సార్ అని మనకు చివరిలో ఇవ్వడం జరిగింది. కాబట్టి మన సమాజానికి ఒక ఉద్యమం లాంటి, ఒక లక్ష్యం లాంటి, ఒక మైలురాయి లాంటి ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని మిస్ అయితే, ఒకవేళ ఎవరైనా చూడలేకపోతే, ఆ ఉత్సాహం తిరిగి పొందాలనుకుంటే, ఆయన హావభావాలు ఎలా ఉన్నాయి, ఆయన ఏం చెప్పారని మరొక్కసారి అర్థం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా పూర్తి ప్లేబ్యాక్ అనేది ఇప్పుడు మనకు ఇచ్చారనమాట. కాబట్టి లెక్కలేనన్ని జీవితాలకు స్ఫూర్తినిచ్చే ఆ శక్తి, ఆ ప్రకటన, ఆ దృష్టిని చూసేందుకు ఇది మీకు మంచి అవకాశం అన్నట్లు నిజంగా చెప్పడం జరిగింది. కాబట్టి డియర్ ఫౌండర్స్, మరి ఆ ప్రపంచానికి కొత్త వాహనాన్ని ఆవిష్కరించబోయే ఆ సమయం ఇప్పుడు వచ్చింది అనుకుంటా. జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలంటే సానుకూలంగా ఉద్దేశాలు ఉండాలి. ఆ కొత్త వాహనంతో కొత్త దిశలో పయనించే ఆ ప్రయత్నాల్లో గ్లోబల్ అప్డేట్ ఖచ్చితంగా కొత్త మలుపు అనేది తీసుకుంది. మనకు ఏదైతే చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ ఆ కొత్త మలుపు అనేది తీసుకోబోతుంది. వెబినార్లో లభించిన మన ప్రతిస్పందన నేటి పాపప్ నుంచి అందుకున్న సమాచారంతో ఆ పాత వంతెనను, ఏదైతే పాత వంతెన ఎన్ని రోజులు మనకి దాటుకోలేకున్నామో ఆ దాటే ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పుడు కొత్త వంతెనలోకి వెళ్ళబోతున్నాం. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉన్నారు. కొత్త వాహన వ్యవస్థలోకి ప్రవేశించి మానవాళి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా సానుకూల మార్పును తీసుకురావడానికి మంచి దృక్పథంతో ముందుకు సాగడం అదంతా చూడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. మనందరికీ తెలిసినట్టుగా ఆ మిషన్ లక్ష్యాల్లో ఉంది. ఖచ్చితంగా సీఈఓ గారు ఏడు సంవత్సరాల క్రితం ఏదైతే ఊహించారో అది అందులో ఈ భాగమే ఇప్పుడు జరగబోతూ ఉంది. మునుపటి వెబినార్లో చెప్పినట్టు ఈ వాహనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరియు ప్రపంచానికి అవసరమైన పనిని సానుకూలంగా ఆలోచించడానికి, ఆవిష్కరణ దృక్పథాలు రావడానికి, నైతిక చట్టపరమైన ఉద్దేశాలతో చేయడానికి ఖచ్చితంగా కొత్త వంతెన సిద్ధం చేసి ఉన్నారు. యాస్ గారు కొత్త టెక్ టీంతో సిద్ధం చేసి ఉన్నారు. అర్థం చేసుకోండి. వారానికి అందరికీ ఖచ్చితంగా గొప్ప ప్రారంభం అవ్వాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు రేపు ఆ కొత్త సైట్లోకి వెళ్ళే ఆ లింక్ రావచ్చు. దానికి ముందు ఇంకొక అప్లికేషన్ లాంటిది రావచ్చు. మనం అందులో ఫిల్ చేసి ఆ లింక్ ద్వారా మనం కొత్త దాంతోకి వెళ్ళినప్పుడు తర్వాత kyc ఓపెన్ అవుతుంది. తర్వాత మనం ఏదైతే ఇన్ని రోజుల నుంచి ఊహిస్తున్నామో, కోరుకుంటున్నామో, నమ్ముతున్నామో, విశ్వసిస్తున్నామో, మన కష్టాలు తీరబోతున్నాయి అనుకుంటున్నామో ఆ ఆ పేమెంటు అంతో ఎంతో ఆ అపీల్స్ కొన్ని అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రక్రియను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆస్వాదించండి. ఇంకా ఎవరో లీడర్లు ఏదో చెప్తారు, అదే ఈరోజా రేపా అన్నట్లు పెట్టుకోకుండా దయచేసి ఈ దయచేసి ఈ బ్యాక్ ఆఫీస్లో మనకు ఏదైతే సమాచారం ఇస్తారో యాస్ గారు దానికోసం ఖచ్చితంగా ఎదురు చూడండి. అవే జరగబోతున్నాయి. ఇక్కడ ఇంకా ఎవరు గంట గంటకు తాపత్రయాలు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బ్యాక్ ఆఫీస్ నుంచి క్లియర్ ఇండికేషన్స్ వస్తాయి. ఇంకా కొందరు నెగిటివ్ వాళ్ళ మాటలు అస్సలే నమ్మకండి. అలాంటి గ్రూపుల్లో ఉంటే దయచేసి ఎగ్జిట్ అవ్వండి. ఎందుకంటే అప్డేట్ ఎవరికి తెలియదు. బ్యాక్ ఆఫీస్ నుంచే క్లియర్గా రావాలి, లేదా ఎల్సీ లీడర్ నుంచి రావాలి, లేదా యాస్ గారి నుంచి రావాలి. ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఎనీ టైం లింకులు మనకు ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత కేవై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ ఇప్పుడు ఆ సందిగ్ధంలో ఉండకండి, నిరాశలో ఉండకండి. ఈ ప్రక్రియను ఆస్వాదించండి, ఈ వచ్చే అప్డేట్లను ఆస్వాదించండి. కొందరికి ఇంకా ఇప్పటికి కూడా ఎవరన్నా ఏదన్నా ఆడియో పెట్టేప్పుడు పది మంచి విషయాలు వచ్చినా ఒక చెడ్డ విషయాన్ని పట్టుకొని బాధపడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మంచి విషయాలను పట్టుకొని మాత్రమే ఆలోచించే అవకాశం చేయండి. అనవసర విషయాలకు ఆందోళన వద్దు. కాబట్టి అనుక్షణం ధైర్యంగా ఉత్సాహంగా ఉండండి. ఎస్, కంపెనీ పబ్లిక్లోకి వెళ్ళబోతుంది. మనం కంపెనీతో పాటు మంచి స్థితికి చేరుకోబోతున్నాం. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. యాస్ గారు ఇన్ని రోజులు మనం సెప్టెంబర్ అద్భుతం అనుకున్నాం, కానీ యాస్ గారు అక్టోబర్ ఖచ్చితంగా అందరికీ మంచిదని ఆయన నోటి గుండా నిన్న వచ్చింది. అక్టోబర్ అంటే ఎంతో దూరం లేదు, మరో ఒకటి రెండు రోజుల్లో రాబోతుంది. కాబట్టి పూర్తిగా అన్ని అనుకూలమైన దిశలోనే సాగుతున్నాయి. ఆల్రెడీ వెయిటింగ్ కాలం దాటిపోయింది. ఇక యాక్షన్ యాక్షన్ అనేది మన ముందుకు రాబోతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి.
మరింత సమాచారం ఖచ్చితంగా అప్డేట్ల రూపంలో బ్యాక్ ఆఫీస్ను తనిఖీ చేయడానికి అందరూ ఎప్పటికప్పుడు రోజుకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఖచ్చితంగా ఓపెన్ చేసి యాక్టివ్లో మీ ఐడిని యాక్టివ్లో ఉంచుకోండి. ఖచ్చితంగా మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ దసరా పండుగ అందరికీ కొత్త ఉత్సాహం, కొత్త జీవితం తెస్తుందని కోరుకుంటూ అమ్మవారి దీవెనలు కోరుకుంటూ నిజంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఈ వారంలోనే మనందరం అద్భుతమైన స్థితిలోకి వెళ్ళబోతున్నాం కాబట్టి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు గుడ్ బై.